నమస్తే, welcome to S S G news T V. మీ ముందుంది శ్రీనివాస్. మరి మహాభారతంలో వాళ్ళ సంపద ఏంటి, భారతదేశంలో ముఖ్యమైన సంపద ఏంటిది అని అంటే పశువులు, ఆవులు, గేదెలు, లేగదడులు ఇవి. మరి ఇప్పుడు ఆ సంపద అసలు సంపదగా చూస్తున్నారా అంటే లేదనే చెప్పుకోవాలి. కుక్కల్ని పెంచుకుంటున్నారు, పిల్లుల్ని పెంచుకుంటున్నారు, కానీ పశువుల్ని పెంచుకుంటున్నామన్న పేరే కానీ వదిలేస్తున్నారు. వాటికి స్వేచ్ఛ ఇస్తున్నాం అనుకుంటున్నారు, కానీ మనుషుల్ని విడిచి వెళ్ళలేవు, మనుషుల్ని విడిచి వెళ్ళలేవు. ఏం చేస్తున్నాయి అంటే నడి రోడ్లలో పడుకుని వచ్చిపోయే వాళ్ళకి ఇబ్బంది పెడతా ఉన్నాయి. మరి ఆయా ప్రాంత సెక్రటరీలు దీన్ని పట్టించుకోవాలని చెప్పేసి ఆ ప్రజలు చెప్పినా కూడా ఆ సెక్రటరీలు పట్టించుకోవడం లేదు. వాటి వల్ల యాక్సిడెంట్స్ అవుతా ఉన్నాయి. మరి గోశా గోశాలలు చాలా ఉన్నాయి కదా, పట్టించుకున్నప్పుడు వాటిని పట్టించుకున్నప్పుడు ప్రభుత్వం వాటిని తీసుకెళ్ళి గోశాలల్లో వేయొచ్చు కదా. చాలామంది వాటి వల్ల ప్రమాదాలకు గురైన సందర్భాలు కూడా ఉన్నాయి. చూడండి ఒకసారి, ఎంత రోడ్డు పైన ఎంత విపరీతంగా నడి రోడ్లో కూర్చొని ఉన్నాయి. మరి చీకటి వేళ పశువులు ఎవరికి కనబడవు కదా, వాటికి తగిలి కింద పడడము, వాటికి దెబ్బలు తగలడము, వాటికి దెబ్బలు తగలడం, అవి చనిపోవడము, మనుషులకు ఇబ్బంది అవ్వడం. ఒకవేళ సివియర్ కేసుతోని అంబులెన్స్ వచ్చిందనుకుందాం, ఒక సీరియస్ కేసుతోని అంబులెన్స్ వచ్చిందనుకుందాం, మనిషి వాటిని జరపడానికే పది నిమిషాలు అక్కడ పడుతుంది, అక్కడే చనిపోవాలి. అట్లాంటి పరిస్థితి. మాలగుర్జాల, తాళగుర్జాల, ఇట్లా మాలగుర్జాల తాళగుర్జాల అనేసి కాదు, ప్రతి ఊర్లలో కూడా, అన్ని ఊర్లలో కూడా ప్రస్తుత పరిస్థితి ఇదే. మరి దీన్ని పట్టించుకునేవారు లేరా అంటే లేరానే చెప్పుకోవాలి. మరి ఇది పరిస్థితి. ఆవులు, గేదెలు ఇక పని చేసుకోవడానికి ప్రస్తుతానికి ట్రాక్టర్లు వచ్చినాయి. ఆ ట్రాక్టర్లను బట్టి చేసుకుంటున్నారు, చేసుకునివ్వండి, కాదన్నది కాదు. ఒక్క ఆవు ఇరవై ఐదు ఎకరాల భూమిని సాగు చేస్తుందంట. ఒక్క ఆవు ఏ విధంగా చేస్తుందో మరి, అంటే వాటి పేడ మూత్రం వల్ల ఒక్క ఆవు ఇరవై ఐదు ఎకరాల పంటను సాగు చేస్తుందంట.
సేంద్రియ ఎరువులు కాకుండా కృత్రిమంగా తయారు చేసే యూరియాలు, డిఏపీలు వీటిని వాడుతూ మరి వారు నష్టపోతూ ఉన్నారు. అయినా పర్లేదు అని మరి వాళ్ళ ఉన్నతను అంటే ఆర్థికంగా వాళ్ళు మేము ఎదిగాం, మేము పశువులతో చేయం, పశువులను వాడుకోమన్నట్టు ఈ విధంగా రోడ్ పైన వదిలేస్తున్నారు. వాటి వల్ల ఈ పశువుల ఓనర్లు మాత్రమే నష్టపోవడం కాకుండా ఇతరులు కూడా నష్టపోతూ ఉన్నారు. మరి ఇలాంటిది జరగకుండా చూసుకోవాల్సిందిగా అటు ప్రభుత్వాల్ని కానీ ఇటు ప్రజల్ని కానీ వారి అవగాహన లేమిని వారు తెలుసుకుని వారి పశువును వాళ్ళు వాళ్ళు వారి పశువుల్ని వారు కాపాడుకోవాలని తెలుపుతూ మీతో SSG news TV.